ఓకే, ప్రభు నందు ప్రియమైనటువంటి దేవుని వారలారా, మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి ఈరోజు వరకు కూడా జ్ఞాపకం చేసుకుని ఉన్నాడంటే ఇది దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఉచితమైన ప్రేమ. ఎందుకు అంటే ఆయన భయభక్తులు కలిగి జీవించడమే ఆయన యొక్క ప్రేమ. అందుకే దేవుడు తన పిల్లలైన వారి ఎడల ఏ విధంగా ఉంటాడని యజమానులు యజమానురాలను గురించి, మరి పనివారు యజమానుల గురించి, పనివారిని గురించి యజమానులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుకుంటుంటారు. వారి వారి పనులను బట్టి సామాన్యులు సామాన్యుల రకంగా చెప్పుకుంటారు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి వాళ్ళు ఆదికాండం 24వ అధ్యాయం ఒక మాట చూసి ముందుకు పోదాము మనమందరము. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం 24వ అధ్యాయము 26వ వచనంలో దేవుడు సెలవిస్తూ నేను చదువుతాను చూడండి. ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఎవరు దేవుడు అంటే? అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక అంటారు. ఆ ధర్మశాస్త్ర ప్రకారం అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా అని చెప్పేసి దేవుని మాట సెలవిస్తుంటారు. కానీ ఇప్పుడు నూతన నిబంధన ప్రకారంగా అందరికీ దేవుడైన దేవుడే, పాపరహితుడైన దేవుడు క్రీస్తు అయినాడు. ఆనాడు వారికి అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడని పిలిచబడినాడు. కానీ ఈనాడు అందరికీ దేవుడైన దేవుడు పాపరహితుడైనటువంటి క్రీస్తు మనందరి ద్వారా పొగడబడాలని మనల్ని ప్రేమించి జగత్ పునాది వేయబడక మునిగే మనం ఏర్పాటు చేసుకొని నియమించుకున్నాడు. కాబట్టి ఆయన అంటాడు, ఆ యజమానుడు ఆ దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పినందుకని ఇంకో మాట అంటాడు, ఆయన నా యజమానునికి ఏమేమి ఒకటమ్మా? తన కృపను తన సత్యమును చూపుట. అది దైవజనులు ఎప్పుడు చెప్తుంటారు. 42 కీర్తన మీద వచ్చి ఏమేముందమ్మా? తన యజమాను ఎవరు చెప్తున్నారు ఈ మాట?
ఈ అబ్రహాము ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరు తన యజమానుడైన అబ్రహాముని గురించి వచ్చిన వారితో చెప్తున్నాడు. ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నాడో అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విషయం చెప్తున్నాడు. ఏమంటాడు? ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు.
నా యజమాని తన కృపను తన సత్యమును మానలేదు.
ఎందుకు మానలేదంటే అబ్రహాము ప్రార్థనాపరుడుగా, భక్తి గలవాడుగా, క్రియల మూలకంగా, విశ్వాస మూలకంగా నీతిమంతుడిగా ఎంచగలిగినాడు. అందుకొరకే ఆయన ఏ పని చేసినా కూడా సనుగుడు గునుగుడు లేకుండా ప్రేమతో చేసేవాడు. అందుకే మొదటి కొరింథీ 16వ అధ్యాయం 13వ వచనంలో అపోస్తలుడైన పౌలు కూడా సంఘములో ఉన్న విశ్వాసులందరికీ కూడా తన కృప, దేవుని కృప నిరంతరం ఉండాలి వారి మీద, దేవుని యొక్క సత్యం వారి మీద ఉండాలని చెబుతూ అన్ని విషయంలో వారిని హెచ్చరిక చేసి ఏమంటున్నాడంటే 13వ వచనం చదవమా.
మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండుడి,
ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే ప్రతి ఒక్కరు మెలకువగా ఉండుడి.
విశ్వాసమందు నిలకడగా ఉండుడి.
రైట్. విశ్వాస మూలముగా క్రియల మూలకంగా అబ్రహాము నీతిమంతుడుగా ఎంచబడ్డాడు.
నిలకడ నీతిమంతుడుగా ఎంచబడ్డాడు.
దేవుని నమ్మెను కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది.
నీతిగా
ఆ నీతిమంతుడైన దేవుని దాసుడైన యజమానిని గురించి పనివాడైనటువంటి వాడు, ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరు తన యజమాని గురించి సాక్ష్యం ఇస్తూ ఏమంటాడంటే, నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు, మానడు.
మానలేదు.
ఆయన అంటున్నాడు, నేను వారికి మేలు చేయుట ఎప్పుడు కూడా మానను అని చెప్తున్నాడు ఇక్కడ యిర్మీయా గ్రంథంలో కూడా.
మానను.
తన యందు భయభక్తులు కలిగి జీవించే వారందరికీ కూడా మానని వాడుగా ఉంటాడు మేలు చేయుటలో. మానని వాడుగా మేలు చేయుటలో ఉన్నవాడు కూడా దేవునికి మనము భక్తి కలిగి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మనకేం కలుగజేస్తుందంటే 21వ కీర్తనలో మొదటి 2-3 వచనాలు చెప్తున్నాడు ఇక్కడ. 21వ కీర్తన మొదటి 2-3 వచనాలు. ఎంత గొప్ప దేవుడు చూడండి.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, సంతోషించుచున్నాడు.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షిస్తాడు.
నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
దేవుడు రక్షించేవాడిగా ఉన్నాడు, దేవుడు స్వస్థతపరిచేవాడు ఉన్నాడు, దేవుడు పాప విమోచన కలుగజేసేవాడు ఉన్నాడు, దేవుడు సర్వాంతర్యామి ఉండి తన పిల్లలుగా ఎవరైతే వేడుకుంటారో వారి దగ్గర ఉండి నివాసం చేసేవాడిగా ఉంటున్నాడు. అందుకొరకే ఆయన కృపా సత్యము మన మీద ఉండాలి. ఆయన కృపా సత్యము మానకుండగా మన మీద ఉండాలంటే మనము మెలకువ కలిగిన వారుగా, పౌరుషము కలిగిన వారుగా, ప్రేమతో దేవుని కార్యం చేసేవారుగా ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది.
విశ్వాసం.
ఆ వాక్యమైనటువంటి దేవుడు పౌలు ద్వారా కూడా అంటాడు, విశ్వాసము, పౌరుషము, ప్రేమ, సత్క్రియలు ఈ మొదటి కొరింథీ 16వ అధ్యాయం 13లో చెప్తున్నాడు.
ఈ 21 వచనంలో రాజులని బడిన వారైనా సరే ఆయన బలాన్ని బట్టి సంతోషించే వారుగా ఉంటున్నారు, ఆయన చెప్పినట్టుగా చేస్తే. చదువమ్మ మొదటి కొరింథీ 16. ఇప్పుడు మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి,
ఎప్పుడు కూడా దేవుని పని విషయంలో పౌరుషము గలవారుగా ఉండండి, బలవంతులుగా.
బలవంతులై ఉండుడి.
దేవుని పని విషయంలో ఎవరైతే ప్రేమ కలిగి నడుస్తారో, దేవుని పని విషయంలో ఎవరైతే పౌరుషం గలవారు ఉంటారో వారు ఎప్పుడు కూడా ఆయన ప్రార్థన, వారి ప్రార్థన అంగీకరిస్తాడు దేవుడు. ఆ ప్రార్థన వారు దేవుడు అంగీకరించి వారు చేయ పనులను సఫలపరిచేవాడుగా ఉంటున్నాడు. వారి భారమంతా కూడా ఆయన మీద వేసి ఆయన సహాయం కోరితే ఆయన వారి పనుల భారాన్ని సఫలపరిచేవాడు ఉంటున్నాడు. చదవమా మరోసారి.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారైండుడి, బలవంతులైండుడి.
మీరు చేయు కార్యములన్నీ
మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయండి.
ప్రేమతో చేయుడి.
మనం ఏం చేస్తే కార్యం చేయాలనుకున్నామో దాన్ని ప్రేమతో చేయాలి. లోకంలో ఎన్ని కార్యములు చేసినా అన్ని కార్యములను వచ్చేటువంటి లాభం కొంతవరకు, కానీ దేవుని కార్యముల విషయంలో, దేవుని పనుల విషయంలో శ్రద్ధ కలిగి పనిచేస్తే వారు చేసిన పనికి వారు సఫలపరచబడతారు, వారు ఆశీర్వదించబడతారు. ఎందుకంటే వారు ప్రార్థన చేయటం మానకుండా ఉంటారు. అందుకొరకు ఆ ప్రార్థన ఇప్పుడు 21వ అధ్యాయం తీసుకోమా.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షిస్తున్నాడు.
అతని మనోభీష్టము అతని
ఎందుకు హర్షిస్తున్నాడంట? అతని మనోభీష్టం అంటే అతని ఆలోచన, అతని కోరికలు ఏమైనా వాటన్నిటిని దేవుడు సఫలము చేసేవాడుగా ఉన్నాడు.
సఫలము చేయుచున్నావు.
అతని మనోభీష్టమును నీవు సఫలము చేయుచున్నావు.
నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన
అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన మానక.
ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
ఆయన కృపా సత్యం ఎందుకు ఉంది ఆయన మీద మానకంటే ప్రార్థన. ఈ ప్రార్థనే దేవునికి పని కలిగిస్తే దేవుడు పని కలిగిన వాడి ఉన్న మన దగ్గరికి వచ్చి మనం చేసే ప్రార్థనలు మానకుండా ఉండా చేస్తున్నారని మన దగ్గరికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకొరకే విశ్వాస గృహములో చేరిన విశ్వాసులందరూ కూడా క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమను శరీరంలో అవయములుగా ఉండి బోధయందు నిలిచి బాధలు మరుస్తూ ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తే ఆ ప్రార్థనను దేవుడు సఫలపరుస్తాడు అన్నాడు. యోబు గ్రంథం 22వ అధ్యాయము 27వ వచన భాగం.
నీవు ఆయనకు ప్రార్థన చేయగా
నీవు ఆయనకు ప్రార్థన చేయగా, అయా నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకిస్తాడు.
ఆయన నీ మనవి ఆలకించును. ఆయన నీ మనవి ఆలకించును.
అందుకే అబ్రహాం ఎప్పుడు కూడా ప్రార్థనా పరుడుగా ఉండి ప్రార్థనా జీవితంలో ముందుకు సాగినాడు. లేని వాటిని ఉన్న వాటిని కలగజేసేవాడు దేవుడే అని చెప్పి దేవుని మీద నమ్మకం ఉంచి తను చేసే పని మీద అంతటా కూడా దృష్టి పెట్టి ఆశీర్వాదాలు కోరినాడు, పరిచర్య చేసినాడు, ఆతిథ్యం ఇచ్చినాడు, సత్కార్యం చేసినాడు, సమస్త విషయంలో ఆయన లోబడినాడు. అందుకే నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకిస్తున్నాడు.
ఆయన నీ మనవి ఆలకించును, ఆలకించును. నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు.
నీ కుటుంబంలో, నా కుటుంబం, మన అందరి కుటుంబంలో సమస్యలు, బలహీనతలు, బాధలు, భారము ఎన్నో భారమైనవి ఉంటాయి. కానీ వాటన్నిటి నుండి మనం తొలగించబడాలంటే ఏం చేయాలన్నా ప్రార్థన ద్వారా దేవునికి పని కలిగించాలి.
ప్రార్థన చేయి.
అందుకే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనంలో నీ పనుల భారం యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రార్థన చేసే ప్రతి వారు కూడా నరులైన వారి మీద ఆధారపడక, నరులను ఆశ్రయించక, శరీరులను ఆశ్రయించక, రాజులను నమ్ముకొనక, దేవుని నమ్ముకొని ప్రార్థన ద్వారా దేవునికి పని కలిగిస్తే రాజులకు రారాజైన దేవుడు తన పిల్లలైన మన దగ్గరికి వచ్చి మనం చేయ కార్యమును సఫలపరుస్తాడు. మన భారాన్ని, మన బాధ్యతను, మన బలహీనతను తానే భరించి మనకు స్వస్థత, సమాధానం ఇస్తాడు. అందుకొరకే సామెతలు 16:4లో నీ పనుల భారము యెహోవా మీద మోపుము, ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు, నీకేమైతే ఉద్దేశం ఉందో చేయదలిచిన ఈ సంవత్సర కాలంలో నువ్వేమైతే చేయదలిచినావో ఆ పనిని చేకూర్చడానికి, ఈ సంవత్సర కాలం నువ్వు పొందవలసినది ఏదైతుందో దాన్ని పొందడానికి కొరకు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల మాదిరిగా, పౌలు శీలల మాదిరిగా ఎడతెగక నిత్యము విసుగక ప్రార్థన చేస్తే మన ప్రార్థనలు ఆయన వినడం మానకుండగా అన్ని విషయాల్లో మన దగ్గర ఉండి తన కృపను సత్యమును మనకు ఉంచేవాడుగా ఉంటాడు.
యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
తన కృప సత్యము మనల్ని ఎప్పుడు విడనాడకుండగా మేలు చేయుటలో ఆసక్తి కలిగిన వాడు ఉంటాడంట. ఆ కుటుంబాలకు నేను ఎప్పుడు మేలు చేస్తా అంటాడు. యిర్మీయా గ్రంథంలో ఇది 32వ అధ్యాయంలోన చూడండి ఎంత మంచి మాట చెప్తాడు. ఇంత గొప్ప దేవుని పిల్లలుగా మనం ఉన్నాము ఈ రోజు ఉంటే ఎంత ఆశీర్వాదమో చూడండి. కావున ప్రియమైన వాళ్ళారా, మనమందరం కూడా ప్రార్థనలో పౌరుషము గల వారమై ప్రేమ కలిగి సత్యం చెబుతూ ఆయన కుమారుడైన క్రీస్తులో ముందుకు సాగితే మనము చేయవలసిన పనులన్నింటినీ కూడా ఆయన సఫలపరుస్తాడు. యిర్మీయా గ్రంథము ఇదే మనది 32వ అధ్యాయము 38 వచన భాగం నుండి నేనే చదువుతానండి. వారు నాకు ఎవరట? ప్రజలు, ఆయన ప్రజలు, ఆయన సొత్తైన జనం. వారు నాకు ప్రజలైన 38వ వచనం, 32వ అధ్యాయము 38వ వచనం భాగాన్ని చూస్తున్నాం. వారు నాకు ప్రజలైందురు, నేను వారికి దేవుడినైందును. మరియు వారికి వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములో నా ఎడల భయభక్తులు పుట్టించేదను. వారికి మేలు చేయుటకు వారి యందు నేను ఆనందిస్తున్నాను. వారికి మేలు చేయడానికి దేవుడు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటాడట. ఎందుకంటే మనం ఆయన పిల్లలుగా ఉన్నాం. మనం ఆయన స్వరక్తమిచ్చి కొన్నాడు కాబట్టి నా పిల్లలు అని చెప్తున్నాడు ఆయన. మనం కూడా ఆయన పిల్లలమే అని చెప్పి మనం చాటుకుంటూ ఆయనను పోలి నడుచుకుంటే మన పనుల భారమును ఆయన మోసుకొని మనం చేయవలసిన కార్యమును సఫలపరిచి అందరిలో ఆశీర్వదించి ఎక్కడ వెళ్ళినా ఏ స్థలంలో ఉన్నా అబ్రహామును తన ఇంటి యజమాను, ఇంటి అబ్రహాము యొక్క ఇంటి దాసుడు, పెద్ద దాసుడైన ఎలియాజరు ఏ విధంగా అబ్రహామును గురించి సాక్ష్యం ఇచ్చినాడో, మనల్ని గురించి, మన ప్రవర్తన గురించి, మన ఆలోచన గురించి చూసిన వారు, మన ప్రవర్తన చూసి ఆలోచించేవారు ఎక్కడ వెళ్ళినా ఏ స్థలానికి వెళ్ళినా వారికి దేవుని కృప సత్యము తోడుగా ఉంది. ఆయన కృప మానకుండా ఆయన వారికి మేలు చేస్తున్నాడు. మేలు చేయుటలో దేవుడు ఆనందిస్తున్నాడు. వారి ఏడలని చాటుకునే వారుగా ఉంటారు అని చెప్పి దేవుని మాట సెలవిస్తుంది. అందుకే ఆది కాండంలోనే కీర్తన గ్రంథం 57వ అధ్యాయము 2వ వచన భాగంలో 1, 2 వచనం చదువుమా.
నన్ను కరుణింపుము.
దేవా నన్ను కరుణింపుము, నన్ను కరుణింపుము, నేను నీ శరణ జొచ్చి ఉన్నాను.
దేవా, నన్ను కరుణింపుము. నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు
ఈ ఆపదలు నీ కుటుంబం, నా కుటుంబంలో ఎన్నో ఆపదలు, ఈ ఆపదలు తొలగిపో వరకు మనం అందరం ప్రతి కాలం అంతనైనా ఈ విధంగా ప్రార్థన చేయాలి.
నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను.
నీ రెక్కల నీడన శరణజొచ్చి ఉన్నాను.
శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి,
మహోన్నతుడైన దేవునికి,
నా కార్యము సఫలము చేయు దేవునికి
నా కార్యములను సఫలం చేయు దేవునికి నేను ఎవరికి మొరపెట్టాలా?
నేను మొరపెట్టుచున్నాను. నా కార్యము
మన కార్యములను సఫలపరిచే దేవునికి మొరపెట్టాలా? మనల్ని స్వరక్తమిచ్చి సంపాదించిన ఆయనకు మనం క్రీస్తు వైపు తిరిగి మొరపెట్టాలా?
మనం ఆయన బిడ్డలమై ఉన్నామని మానకుండగా ప్రార్థనా ధూపం వేసేవారు ఉంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మన కార్యములు సఫలపరిచేవాడు ఉంటాడు. తన బిడ్డలుగా ఉండి తన భక్తి కలిగి జీవించేవారు చేసే పనులను ఆయన సఫలపరిచి ఆశీర్వదిస్తాడని ఈరోజు ఈ వాక్యం ద్వారా నేను మనవి చేసి ముగిస్తున్నాను. నమ్మిన మనమందరం పడిపోకుండా మన కార్యములను సఫలం చేసే దేవుడికి అబ్రహాం మాదిరిగా నమ్మకమైన పిల్లలుగా బ్రతికి, పౌలు సీలలు ఏ విధంగా అయితే సంఘాలలో ఉన్న వారికి హెచ్చరిక చేసి స్థిరపరచడానికి ఆత్మీయ జీవితంలో బోధించారో, మనం కూడా ఒకరినొకరు బోధించుకొని ఒకరినొకరు హెచ్చరిక చేసుకొని, ఇది చెడు కాలం కనుక ఈ కాలంలో మనమందరము బుద్ధి లేని వాళ్ళగా బతకాలని, బుద్ధిమంతులుగా బతకాలని కూడా దేవుడు వాక్యం ద్వారా మనకు మనం చేస్తూ ముగిస్తున్నాను.
క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, మరి తన యందు భయభక్తులు గల వారికి, తాను ప్రేమించే వారికి దేవుడు మేలు చేయక ఎప్పుడు కూడా మానడు. నిరంతరము ఆయన మేలు చేసేటువంటి దేవుడు. ఆయన మనకు మేలు చేయాలి అంటే మనం ఆయనకు ఏం చేయాలా? ప్రార్థన చేయాలా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలా, ఆయన పిల్లలమై ఉండాలా, ఆయనకు ఇష్టలుగా ఉంటే నిరంతరం ఆయన మనకు మేలు చేస్తాడు. అందుకే చాలా చక్కని మాట మనం చదువుతాం ఇప్పుడు కీర్తన గ్రంథంలో ఆదికాండము 24వ అధ్యాయము 27వ వచనంలో ఆయన మేలు చేయుట మానడు అనే మాట చదువుదాం మరొకసారి. కీర్తనలు 24:27, సారీ ఆదికాండం 24:27.
ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామను నా యజమానుని దేవుడైన యెహోవా
చూడండి, దేవుడైన యెహోవా ఎప్పుడు కూడా ఆయన స్తుతి పొందాలా, మనం తగ్గాల.
స్తుతింపబడును గాక.
ఎందుకంటే దేవుని యందు భయభక్తులు గల వారికి ఆయన మేలు చేసేవాడు కాబట్టి నా యజమానునికి మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు ఏం చేస్తున్నాడంట?
ఆయన తన కృపను తన సత్యమును
తన కృపను తన సత్యమును చూపుట మానలేదు.
చూపుట మానలేదు, మానలేదు.
మానడు ఆయన. ఆయన మానడు కాబట్టి మనం కూడా మానకూడదు. ఏం మానకూడదు? ప్రార్థన చేయడం మానకూడదు, పాట పాడడం మానకూడదు, దేవుని స్తుతించడము మానకూడదు. ఎందుకు అంటే ఆయన మానని దేవుడు. ఆయన మానకుండగా కృపను సత్యాన్ని మన మీద చూపే దేవుడు కాబట్టి మనం కూడా హత్తుకోవాలి. అదే కీర్తన యిర్మీయా 32లో కూడా మనం చదువుతాం. 32:38లో అక్కడ కూడా ఉంటుంది, ఆయన కృప చూపుట మేలు చేయుట మానని వాడు అని. 32వ అధ్యాయం యిర్మీయా 38.
వారు నాకు ప్రజలైయుందురు, వారు నాకు ప్రజలైయుందురు,
వారు నాకు ప్రజలైందురు,
నేను వారికి ఉందును.
ఎప్పుడు మేలు చేస్తాడు? ఆయన ప్రజలమైనప్పుడు ఆయన మేలు చేస్తాడు. ఇతరులకు కూడా మేలు జరుగుతుండే కానీ ఆ మేలు కొద్ది రోజులే. దేవుని పిల్లలకు ఉండే మేలు నిరంతరము శాశ్వతమైన మేలు. తను ప్రేమించే వారికి దేవుడు చేసే మేలు కంటికి కనబడవు, మనుష్య హృదయానికి గోచరం కావు. అందుకే ఏం చెప్తుండ అక్కడ చదవమా?
వారు నాకు ప్రజలై ఉందురు, నేను వారికి దేవుడనై ఉందును.
వారు నాకు ప్రజలైందురు, నేను వారికి దేవుడనైందును.
మరియు వారికిని వారి కుమారులకును
మరియు ఇంకా ఎవరెవరికంట? మనకే కాదు, మనకి మన పిల్లలకు మేలు కలుగుటకై
వారికిని వారి కుమారులకు మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు
నిత్యము మేలు కలుగుటకై నిత్యము దేవునికి భయపడాల. భయభక్తులు కలిగి ఉండుటకు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును.
నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు
చూడండి, దేవుడే చెప్తున్నాడు, నేను వారికి మేలు చేయకుండా మానకుండా ఉండాలంటే
నిత్యమైన నిబంధనను
నిత్యమైన నిబంధనను నేను వారితో చేయుచున్నాను.
చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు
వారు విడిచిపెట్టకూడదు. ఎవరిని?
నన్ను
దేవుని విడిచిపెడితే మేలు కట్ అవుతాయి. చైన్ ఎప్పుడు ఎట్లుంటుంది? లింక్ ఉంటుంది కదా. దేవునితో మనం ఎప్పుడు లింక్ అయి ఉండాలి. ఒక బండి, మన టూ వీలర్ బండి కదలాలంటే చైన్ లింక్ ఉండాలి. లింక్ తెగిపోతే ఏమవుతుంది? బండి నడిచిపోదు, ఆగిపోతుంది. దేవునితో కూడా మన లింక్ ఉంటేనే మనకు మేలు జరుగుతాయి, లేకపోతే స్టాప్ అయిపోతాయి. ఆశీర్వాదాలు ఏమవుతాయి? నిలబడిపోతాయి. అందుకే వారికి నిత్యము మేలు కలుగునట్లు, వారు నన్ను విడవకుండానట్లు వారి హృదయములో మేలు చేస్తా అంటారు.
నిత్యమైన నా
చూడండి, మేలు చేయట, నేను వారికి మేలు చేయట మానకుండునట్లు నిత్యమైన నిబంధన వారితో చేయుచున్నాను.
నిత్యమైన నిబంధన వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను.
వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములో ఇంకా ఎవరికైనా మేలు రాకుంటే కూడా వాళ్ళకి ఏం కలుగజేస్తా? భయభక్తులు కలుగజేస్తా. అప్పుడు వాళ్ళకి మేలు ఇస్తా. ఎంత గొప్ప దేవుడు కదా. భయభక్తులు లేని వాళ్ళకు కూడా భయభక్తులు ఇచ్చి మేలు చేస్తా అంటాడు. ఇంత మంచి దేవుడు మనం ఈ ప్రపంచంలో ఎవరు లేరు, ఎవరు పొందలేరు అటువంటి దేవుని. పనికి మాలోని ఏం చేస్తా అంటాడు? నేను పవిత్రంగా చేస్తా, చెల్లని పైసను నేను చెల్లిస్తా అంటాడు. ఎట్లా చెల్లుబాటు అయినా మనము నిజంగా మనం చెల్లుబాటు కాని పైసలమే. మనం పనికిరాని వారమైన మనలను తన రక్తం ఇచ్చి కొని మనల్ని ఏం చేసినాడు? మనకు మేలు చేసినాడు. ఆయన తన రక్తం ఇచ్చి కొని మనకు విలువ కలిగేటట్టుగా చేసినాడు. ఆ విలువ ఎవరి ద్వారా కలిగింది? దేవుని ద్వారానే. అందుకే వారు నా మాట విన్నట్లు వారి ఎడల భయభక్తులు, నా ఎడల భయభక్తులు పుట్టించేదను.
వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుతున్నాను.
వారి యందు నేను ఆనందిస్తున్నా.
ఆనందించుతున్నాను.
అప్పుడు సంతోషపడతాడు. రే బాబు, నీకు మేలు రావాలంటే నా దగ్గరికి రా నాయనా, నువ్వు నాకు దూరంగా ఉండి బ్రతకొద్దు. ఉదాహరణకి ఎగ్జాంపుల్, చిన్న కుమారుడు తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎట్లున్నాడు? చాలా సంతోషంగా ఉన్నాడు కదా. వాడు అనుకున్నాడు, ఈ మేలు, ఈ కృప, ఈ సత్యము నాకు వద్దు, నాకు లోకం కావాలా అని వెళ్ళిపోయినాడు. దేవునితో అంటే తండ్రితో లింక్ కట్ అయినప్పుడు వాని పరిస్థితి ఏమైంది? చైన్ కట్ అయింది. ఇప్పుడు తండ్రితో ఎవరు తెంపినారు? ఇది ఆయన తెంపినాడా? వాడే వాడే తెంపుకున్నాడా? లోకాన్ని ఆశించి ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు. మరలా ఎప్పుడు లింక్ అయినాడు? మరలా పోయి ఎవరిని హత్తుకున్నాడు? దేవుని హత్తుకున్నాడు. కాబట్టి మరలా మేలు స్టార్ట్ అయినాయి. కాబట్టి మనం కూడా దేవుని హత్తుకుని నిరంతరమైన మేలు, కృప, తన కృప, తన మేలు మన మీద ఉండాలంటే ఆయనను హత్తుకొని బ్రతికితే దేవుడు మనల్ని, మన జీవితాలను ఇంకా బహుగా దీవిస్తాడు. చక్కని వాక్యం చెప్పిన దైవజనులకి ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. గత దినములన్నీ కూడా మమ్మల్ని కాపాడి సజీవులుగా ఉంచినారు నాయన. ఈరోజు మీరు మాకు అనుగ్రహించినారంటే అది కేవలము మీ కృప, మీ దయ మాత్రమే తండ్రి. మేము ఎంత గొప్పవారమైనా, ఎంత బలవంతులమైనా మీ కృప లేనిది, మీ దయ లేనిది మేము ఈ లోకంలో బ్రతకలేము తండ్రి. అందుకే నిరంతరమైన కృప, నిరంతరమైన మేలు మా మీద, మా కుటుంబాల మీద, మా పిల్లల మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. మేము, మా పిల్లలు ఈ నిరంతరము తండ్రి ఇక్కడ చేరిన ప్రతి వారు కూడా నిన్ను హత్తుకొని నీ ప్రేమలో పెంపారునట్లుగా సహాయము దయచేయండి. దినదినము తండ్రి నూతన హృదయము, నూతన మనసు కలిగి మేము హత్తుకొని బ్రతికి మా జీవితాలు మీలో కొనసాగునట్లుగా మా జీవితాలన్నీ కూడా ధన్యము చేయమని మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలు. Thank you.